నా పేరు బత్తుల వెంకటలక్ష్మి బలరామకృష్ణ గారు వైఫ్ని మీ అందరికీ తెలుసు నా గురించి ఇది నిన్న జక్కంపూడి రాజా గారు అయితే మాజీ శాసనసభ్యులు నిన్న ప్రెస్ మీట్ పెట్టి నా ఎంపీటీసీ గురించి అయితే మాట్లాడడం జరిగింది జక్కంపూడి రాజా గారు నేను ఎంపీటీసీకి రాజీనామా చేసిన తర్వాతే పవన్ కళ్యాణ్ గారితో నేనైతే కండు వేయించుకోవడం జరిగింది కానీ నా ఎంపీటీసీ పదవిని మీరు ఆమోదం చేయకుండా ఎంతసేపు మా గురించి మాట్లాడడానికి ఏమీ లేక ఆ ఎంపీటీసీ గురించి మాట్లాడడానికి మీకు అవకాశం దొరుకుద్ది కాబట్టి అది మీకు ఆమోదించకుండా ఆఫీసర్లు భయభ్రాంతులు చేసి నా అయితే మీరు అయితే అంగీకరించకుండా అలా దాచిపెట్టించారు మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేనైతే నా ఎంపీటీసీ పదవిని నేనైతే రాజీనామా ఆమోదించుకున్నాను నేను మీరు అడవిలో ఉండడం వల్ల నా రాజీనామా పత్రాన్ని మీరు తెలుసుకోలేకపోయారు నేను రాజీనామా చేసిన విషయం మీరు తెలుసుకోలేకపోయారు ఒకసారి నియోజకవర్గంలోకి వచ్చి ప్రజల్లో తిరిగితే నా రాజీనామా అనేది నేను చేశానన్న విషయం మీకు అర్థమవుద్ది ఇది క్లియర్గా చదువుకోండి ఎందుకంటే మీరు శంకర్ తదే ఎంబీబీఎస్ మీకు పూర్తిగా చదవచ్చో రాదో నాకు తెలియదు ఇది క్లియర్గా అయితే చదువుకుని నా రాజీనామాను మీరు అయితే చూస్తారనేసి నేను మిమ్మల్ని కోరుతున్నాను అదేవిధంగా మా గురించి మాట్లాడడానికి ఏమి ఉండదు కాబట్టి ఎంతసేపు నా రాజీనామాను ఒక ఆడదాన్ని విమర్శిస్తున్నానన్న వింగిత జ్ఞానం మీకు లేక అస్తమాటు నా రాజీనామా గురించి మాట్లాడతారు మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలు మీరు ఒకసారి చూడండి చూసిన తర్వాత గతంలో మీ పరిపాలన ఏంటో ఇప్పుడు మా పరిపాలన ఏంటో ఒకసారి చూడండి మేము అభివృద్ధి కోసం రాజనగరం ప్రజల అభివృద్ధి కోసం అయితే రాజకీయాల్లోకి వచ్చాం కానీ మా సొంత స్వలాభం కోసం అయితే మేము రాజకీయాల్లోకి రాలేదు మాకు అవసరం లేదు మీకు ఇంతకు ముందే నేను ప్రెస్ మీట్ లో చెప్పాను ఒకసారి ఒక రాజనగరాన్ని అయితే మేము మీటింగ్ పెట్టినప్పుడే చెప్తాం మాకు ఎటువంటి చరిత్ర రాజకీయ చరిత్ర లేదు మేము చెప్పుకోవడానికి మా పూర్వీకులు ఎవరు రాజకీయాల్లో లేరు కానీ మేము నమ్మి వచ్చింది ఒకటి పవన్ కళ్యాణ్ గారి కోసం రెండు జన సైనికులు మాత్రమే నమ్ముకుని మేము రాజకీయాల్లోకి వచ్చాము ఆ సత్తా ఏంటో చూసారు మీరు ఒక ఎంపీటీసీ మొగుడు మీద నువ్వు ముప్పై ఐదు వేల ఓట్లతో ఓడిపోయావు అదే ఒక ఎంపీటీసీ మీద నువ్వు పోటీ చేసి ఉంటే యాభై వేల మెజార్టీతో ఓడిపోతావు అది నువ్వు ఒకసారి గుర్తు తెచ్చుకో నువ్వు తర్వాత పోటీ చేసే బరిలో నేనైతే నిలబడతాను మన ఇద్దరు ఇద్దరం అయితే పోటీకి వెళ్దాం మన ఇద్దరం అయితే పోటీకి వెళ్దాం నువ్వు ఒక ఎంపీటీసీ మొగుడు చేతిలోనే ఓడిపోయావు నువ్వు ఎంపీటీసీ మీద పోటీ చేస్తే ఎంత దారుణంగా ఓడిపోతావు అనేది ఒకసారి గుర్తుంచుకో తొందరపడి నువ్వేమి వాగ్దానాలు అయితే చేసి మళ్ళీ రెండోసారి మడమలై తిప్పొద్దు నువ్వు మళ్ళీ నేను రాజకీయ సన్యాసం చేస్తాను నువ్వు రెండోసారి మాట్లాడొద్దు ఎందుకంటే నువ్వు చేసిన వాగ్దానాలు ఏమి నెరవేర్చుకోవో ఆ విషయం మాకు తెలుసు నువ్వు ఎంతసేపు ఆడపిల్లలు పెట్టుకున్న సారి గురించి లేకపోతే దేవుడు గురించే మాట్లాడతావు నువ్వు ఎన్నిసార్లు ఆ దేవుడి గుడికి వచ్చా ఒకసారి గుర్తు తెచ్చుకో నువ్వు నెగ్గడానికి ఎన్ని పూజలు చేయించుకున్నావు ఒకసారి ఆ గుడి దగ్గరకు వచ్చా ఒకసారి నువ్వు గుర్తు చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను మాకున్న ధైర్యం ఒక్కటే ఒకటే పవన్ కళ్యాణ్ గారు రెండు జన సైనికులు వీళ్ళందరూ వీళ్ళిద్దరు ఆండ చూసుకునే మేమైతే రోజు ఈ స్థానంలో అయితే నిలబడ్డాం అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక రిపబ్లిక్ డే రోజునైతే రాజానగరం సీట్ని అయితే ఫస్ట్ అనౌన్స్ చేశారు ఆయన టికెట్ కూడా అనౌన్స్ చేసుకోకుండా నా భర్త సీట్ని అయితే ఆయన అనౌన్స్ చేశారు అది ఒకసారి నువ్వు దృష్టిలో పెట్టుకో నువ్వు నేను సరిగ్గా రాజకీయం చేయలేదు అంటున్నా నువ్వు రాజకీయం ఎందుకు చేయలేదు నలుగురు బలరామకృష్ణని ఇద్దరు వెంకటలక్ష్మిలు అనేది డూప్లికేట్ తీసుకొచ్చి పెట్టావు అప్పుడు కూడా నా పేరు చూసి నా అభిమానులు నా వెంకటలక్ష్మి అనే పేరు మీద ఐదు వేల ఓట్లు వేసారు మీరు అందరికీ తెలియని విషయం ఏంటంటే మనం అందరం ముప్పై ఐదు వేలు చిల్లరే వచ్చే ఓట్లు మెజార్టీ అనుకుంటున్నాం ఈ ఏళ్ళ బలరామకృష్ణలో వెంకటలక్ష్మి పేర్ల మీద ఓట్లన్నీ మీరు క్యాల్యులే క్యాలిక్యులేషన్ చేసుకుంటే మేము యాభై వేల మెజార్టీతో గెలిచాము అది మీరు ఒకసారి చూసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ లో రెండు చోట్లకే ప్రచారానికి వెళ్ళారు ఒకటి పిటాఫురు రెండు గాజానగర నియోజకవర్గం నువ్వు బతిమాలి నేను ఓడిపోతాను ఒక ఎంపీటీసీ మగుడు చేతిలో నేను ఓడిపోతున్నాను కాళ్ళ ఎళ్ళ పడితే ఆయన ప్రసారానికి అయితే వచ్చారు అది అయితే ఒకసారి దృష్టిలో పెట్టుకుని మాట్లాడు నువ్వు చాలా గట్టిగా ప్రయత్నించావు కాకపోతే జనాలు నీ మాయిలో పడి నిన్ను నమ్మక ఎప్పుడో నిన్నైతే దూరంగా పెట్టారు నువ్వు ఇంట్లో తల్లిని తమ్ముళ్ళే నెగ్గలేను అన్నాడు మాకులాంటి వాళ్ళు వాళ్ళ కోసం నువ్వు ఎన్నో తలపెడతావు అయినప్పటికీ మాకున్న ధైర్యం ఒకటే పైన పవన్ కళ్యాణ్ గారు కింద జన సైనికులు నువ్వు ఏ రోజైతే మమ్మల్ని విమర్శిస్తావో పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని మరుసటి రోజే పిలిచి మాకు ఒక మంచి హోదా అనేది కల్పిస్తారు నువ్వు మాట్లాడే ప్రతి మాటకి దేవుడు మాకు ఆశీర్వాదాలు ఉంటాయి పవన్ కళ్యాణ్ గారి చేతిలో మంచి భవిష్యత్తు ఉంటుంది వేళ మమ్మల్ని దూషించావు రేపు మంచిది ఏదో మాకు రాబోతుంది అందుకే నువ్వు దూషించావు అది నువ్వు గుర్తు పెట్టుకుని అది నువ్వు గుర్తు పెట్టుకుని మచ్చులుకో నువ్వు ఎంతసేపు ప్రజలకు ఏం కావాలో చూసుకొని ఆ ప్రజలకి ప్రజల తరపున పోరాడు ఒక కరెంటు స్తంభం అడుగేంత ఎందుకంటే కరెంటు స్తంభం గురించి నేను ఎందుకు మాట్లాడుతానంటే నేను రాజీనామా చేసింది ఎంపీటీసీకి రాజీనామా చేసింది నువ్వు నాలుగు వీధులైట్ లేక నాలుగు కరెంటు స్తంభాలు లేక నేను రాజీనామా చేశాను నేను ప్రజలకు ఎన్నో చెప్పి వచ్చాను నా ఊళ్ళో గ్రామ ప్రజలకి నాలుగు కరెంటు స్తంభాలు వేయించలేని నేను రాజకీయం ఎలా చేయగలదనేసి ఆ రోజు నేను రాజీనామా నీ మీ ఇంటికి నాలుగు కరెంటు కానీ వస్తే నువ్వు మాట్లాడి